ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్తీక మాసం రెండో సోమవారం పాతపట్నం శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో భక్తుల విశేష రద్దీ. కార్తీక మాస పుణ్యకాలంలో భక్తి పరవశం ఊపందుకుంది. ముఖ్యంగా రెండో సోమవారం సందర్భంగా సిక్కోలు జిల్లా పాతపట్నం మండలంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల సందడి కన్నెత్తి చూడదగినట్లుగా కనిపించింది. తెల్లవారుజాము నుంచే భక్తులు లైన్లో నిలబడి దర్శనం కోసం భారీగా తరలివచ్చారు. సోమవారం పవిత్రత కార్తీక మాస ఈ శుభదిన సందర్భంగా హారతులు, దీపారాధనలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణమంతా ఓం నమ శివాయ నినాదాలతో మారుమ్రోగింది. భోళాశంకరుని కటాక్షం కోసం చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు జనసందోహం కనబరిచారు. మట్టి దీపాలు వెలిగించి స్వామివారి కోటలో ప్రదక్షిణాలు చేసిన భక్తులు కుటుంబ సమేతంగా స్వామిని దర్శించుకున్నారు. అభిషేకాలు, ఉదయకాల మహానైవేద్యం, ఆలయ వేద పండితుల చేత ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకాలు నిర్వహించగా స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూలో గంటల తరబడి నిరీక్షించారు. విశేష అలంకరణలో శివలింగం, అమ్మవారి దర్శనం బాలాజీ తీర్చిదిద్దినట్లుగా ఆకర్షణగా నిలిచింది. ప్రాంతీయ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యం ప్రత్యేక క్యూ లైన్లో త్రాగునీరు, అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పోలీసుల విభాగం ట్రాఫిక్ నియంత్రణతో పాటు భద్రతా చర్యలను మరింత కట్టుదిట్టం చేసింది. కార్తీక దీపాలు వెలగనీయగా జపాలతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదిస్తూ దేవాలయం చుట్టుప్రక్కల ప్రాంతం పుణ్యక్షేత్రంలా మారింది. భవిష్యత్తులో కూడా కార్తీక సోమ వ్రత దక్షిణాలను మరింత ఘనంగా నిర్వహించున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.